Hi friends, welcome to A one Property Places for a better future. ఈ రోజు మీ ముందుకి సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. దానికంటే ముందు మీరు కనుక మా A one Property Places channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి. ఈ రోజు మీ ముందుకి టూ బిహెచ్కే మరియు three B H K apartment flats project తీసుకురావడం జరిగిందండి. అయితే ఈ ప్రాజెక్ట్ మనకి సెమీ గేటెడ్ కమ్యూనిటీలో ఉంది. అయితే ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి Vijayawada బందర్ రోడ్లోని GOSALA లో ఉందండి. అయితే ఈ ప్రాజెక్ట్లో మనకి మొత్తం వన్ నాట్ ఫైవ్ ఫ్లాట్స్ ఉన్నాయండి. అయితే ఈ ప్రాజెక్ట్ మనకి ఏపీ రెరా నుంచి అప్రూవల్ పొందిందండి. ఇంకా ఇందులో మనకి టూ బిహెచ్కే మరియు త్రీ బిహెచ్కే అవైలబుల్గా ఉన్నాయి. టూ బిహెచ్కే ఫ్లాట్ సైజ్ చూసుకుంటే కనుక పన్నెండు వందల నలభై ఆరు ఎస్ఎఫ్టీ నుంచి పదమూడు వందల ఐదు ఎస్ఎఫ్టీ వరకు ఉందండి. ఇంకా దీని కాస్ట్ చూసుకుంటే కనుక నలభై నాలుగు లక్షల నుంచి నలభై ఏడు లక్షల మధ్యలో ఉంది. ఇంకా త్రీ బిహెచ్కే ఫ్లాట్ సైజ్ చూసుకుంటే కనుక పదిహేను వందల తొంభై ఐదు ఎస్ఎఫ్టీ నుంచి పదిహేడు వందల ఇరవై ఆరు ఎస్ఎఫ్టీ వరకు ఉందండి. ఇంకా దీని ప్రైస్ చూసుకుంటే కనుక యాభై ఏడు లక్షల నుంచి అరవై రెండు లక్షల వరకు ఉంది. ఇందులో ఎమ్యూనిటీస్ చూసుకుంటే కనుక mini club house, power backup మరియు కార్ పార్కింగ్, ఇంకా gym, multipurpose hall, children play area, ఇలా చాలా ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ లేదో ఒక నెంబర్ కాల్ చేయండి, మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీరు కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మా ఏవన్ ప్రాపర్టీ ప్లేసెస్ ఛానల్లో మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా ఆ వీడియో మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టబోతున్నాం. Thank you very much for watching.